కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం 10 నెంబర్ కెనాల్ సమీపంలో RTC బస్సుకు పెను ప్రమాదం తప్పింది. బాన్సువాడ నుండి ఎల్లారెడ్డి వెళ్తుండగా స్టీరింగ్ లెఫ్ట్ సైడ్ గుంజడంతో బస్సు డివైడర్ పైకి బస్సు ఎక్కింది. డ్రైవర్ శ్రీనివాస్ తెలిపారు. బస్సు ముందర రెండు టైర్లు ఊడిపోయాయి. బస్సులో సుమారు 20 మంది ప్రయాణికులు ఉన్నారు. కండక్టర్, డ్రైవర్తో కలిసి 11 మందికి గాయాలయ్యాయి. వారిలో ఇద్దరు చిన్నారులకు తీవ్ర గాయాలయ్యాయి. 11 మంది ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
ఏమో సార్, టికెట్లు ఇస్తున్నా, సడన్గా పడిపోయిందాక నాకు కూడా అర్థం కాలేదు ఏం జరిగిందో. టికెట్లు ఇస్తే నించున్నా, సడన్గా బ్రేక్ వేసినట్టు అనిపించింది, ఇట్లా మొత్తం పడిపోయినా. నా పేరు టి సంగీత, నేను బోధన్ నుంచి చేస్తున్నాను, బాన్సువాడ కండక్టర్. అయితే మాకు ఎల్లారెడ్డి రెండు ట్రిప్పులు రాసిండ్రు. బాన్సువాడ నుంచి బయలుదేరినాం, కొయ్యగుట్ట వెళ్ళే దారిలో జరిగింది ఇది.
టికెట్లు ఇస్తున్నాం.
టికెట్లు ఇస్తూ ఉన్నా, నిలబడ్డా, సడన్గా పడిపోయిన దాకా నాకు కూడా అర్థం కాలేదు.
ఎంతమంది ఉండే బస్సు?
బండి లెఫ్ట్ సైడ్ గుంజేసింది సార్. లెఫ్ట్ సైడ్ గుంజేసింది బండి. బండి స్లోగానే ఉన్నది, మరీ స్పీడ్ ఏం లేదు, ఇంకా స్లో ఉన్నది. నేను ఎల్లారెడ్డి పోతున్నా, బాన్సువాడ నుంచి ఎల్లారెడ్డి పోతున్నా. నేనే శ్మశాన వాటిక కాడ ఇద్దరిని ఎక్కించుకున్నాను. ఆడికి ముందుకు వెళ్ళిన దాకంటే ఆడ ఒక బైక్ వచ్చింది, సైడ్ ఇచ్చిన, లెఫ్ట్ కొట్టినని బ్రేక్ పట్టుకుని రైట్ గుంజేదాకంటే ఆగలేదు, సైడ్ గుంజేసింది. బ్రేక్ పట్టినా కానీ ఆగలేదు. చించెల్లి మాది, చించెల్లి శ్రీనివాస్.